నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదో పాఠం సముద్ర శాస్త్రం ఈ లెసన్ సంబంధించి మనం బిట్స్ అనేవి నేర్చుకుంటూ ఉన్నాం. గత మూడు భాగాలుగా ఒక్కొక్క భాగానికి యాభై బిట్స్ చెప్పిన నూట యాభై బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. ఈ నాలుగో భాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక యాభై బిట్స్ అనేవి నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించి మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే kings dsc డా డాట్ ఇన్ అనే వెబ్సైట్లో మీకు ఈ లెసన్ కంప్లీట్ అయిన వెంటనే మీకు మెటీరియల్ అంతా కూడా బిట్ బ్యాంక్ అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది, అక్కడ చదువుకోవచ్చు. వీడియోలు కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో మీరు వీటిని పొందొచ్చు. కంప్లీట్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా అక్కడ మీకు ఉంచడం జరిగింది. థర్డ్ నుంచి ఇంటర్ వరకు న్యూ సిలబస్, ఓల్డ్ సిలబస్ ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి lesson content, methodology, perspectives in education ఈ మూడింటికి సంబంధించి ప్రతి లెసను కూడా వీడియోలన్నీ కూడా మీకు ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియోలను డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. ఇవి తెలంగాణ వారికి, ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదవ లెసను సముద్ర శాస్త్రం, ఇందులో నాలుగో భాగంలో మరొక యాభై బిట్స్ గూర్చి. ఉష్ణ ప్రవాహాలు అనగా ఉష్ణాన్ని బదిలీ చేసే సముద్ర ప్రవాహాలను ఉష్ణ ప్రవాహాలు అంటారు. ఉష్ణ ప్రవాహాలకు మరొక పేరేంటి? వెచ్చని సముద్ర ప్రవాహాలు అంటారు. శీతల సముద్ర ప్రవాహాల కంటే ఎక్కువ వేగంగా ఈ ఉష్ణ ప్రవాహాలు అనేవి ప్రయాణం చేస్తాయి. గల్ఫ్ స్ట్రీమ్ ఏ రకమైన ప్రవాహం? ఉష్ణ ప్రవాహం. చల్లని నీటిని ప్రసరణ చేసే ప్రవాహాలు ఏవి? శీతల ప్రవాహాలు. శీతల ప్రవాహాలకు ఉదాహరణ లాబ్రడార్. ఉత్తర అమెరికా తూర్పు తీరంలో ఈ యొక్క లాబ్రడార్ శీతల ప్రవాహం ప్రవహిస్తుంది. అట్లాంటిక్ మహాసముద్ర ప్రధాన ప్రవాహాలు ఏవి? ఉత్తర భూమధ్యరేఖ ప్రవాహము, దక్షిణ భూమధ్యరేఖ ప్రవాహము. గల్ఫ్ స్ట్రీమ్ అనేది డ్యాష్ ఉత్తర భూమధ్యరేఖ ప్రవాహం. ఇది ఉత్తర అమెరికా తూర్పు తీరంలో ముప్పై ఏడు డిగ్రీల వరకు ఈ గల్ఫ్ స్ట్రీమ్ అనేది ప్రవహిస్తుంది. గల్ఫ్ స్ట్రీమ్ ప్రవాహం ఎన్ని డిగ్రీల అక్షాంశం వద్ద రెండుగా చీలుతుంది? నలభై డిగ్రీల అక్షాంశం వద్ద రెండుగా చీలుతుంది. నలభై డిగ్రీల అక్షాంశం వద్ద గల్ఫ్ స్ట్రీమ్ ప్రవాహం ఏ ఏ ప్రవాహాలుగా విడిపోతుంది? ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్, కెనరీ శీతల ప్రవాహాలుగా విడిపోతుంది. దక్షిణ భూమధ్యరేఖ ప్రవాహం వేటి ప్రభావం వల్ల ఏర్పడింది? ఆగ్నేయ వ్యాపార పవనాల ప్రభావం వల్ల ఏర్పడింది.
దక్షిణ అట్లాంటిక్ ప్రవాహానికి మరొక పేరేంటి? పశ్చిమ పవన ప్రవాహం అంటారు. బ్రెజిల్ తీరం వెంబడి ప్రవహించి నలభై డిగ్రీలు దక్షిణ అక్షాంశం వద్ద తూర్పుకి తిరిగి పిలువబడుతుంది ఈ విధంగా దక్షిణ అట్లాంటిక్ ప్రవాహము అని. దీనినే పశ్చిమ పవన ప్రవాహం అని అంటున్నాం. దక్షిణ అట్లాంటిక్ ప్రవాహం ఆఫ్రికా పశ్చిమ తీరం చేరిన తరువాత ఏ పేరుతో పిలువబడుతుంది? బెంగ్యులా శీతల ప్రవాహంగా పిలువబడుతుంది. పాక్లాండ్ ప్రవాహం అనేది డాష్ ఒక శీతల ప్రవాహం. ఇక్కడ దక్షిణ భూమధ్యరేఖ ప్రవాహంలో ఈ పాక్లాండ్ శీతల ప్రవాహం అనేది ఒక భాగం. పసిఫిక్ మహాసముద్ర ప్రవాహాలు ఏవి? ఉత్తర పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహము, కాలిఫోర్నియా ప్రవాహము, దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహము, భూమధ్యరేఖ ప్రతి ప్రవాహము, క్యూరోషియో ప్రవాహము, ఒయాషియో ప్రవాహము, పెరు ప్రవాహము, ప్రతి ప్రవాహం లేదా ఎల్నినో, తూర్పు ఆస్ట్రేలియా ప్రవాహము, పశ్చిమ పవన ప్రవాహము. ఇవన్నీ పసిఫిక్ మహాసముద్రంలో ప్రవహించే ప్రవాహాలు. ఉత్తర పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం ఏ ప్రవాహం మూలంగా ఏర్పడింది? కాలిఫోర్నియా ప్రవాహం మూలంగా. ఉత్తర పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం ఏ రకమైన ప్రవాహం అంటే ఇది ఉష్ణ ప్రవాహం. మెక్సికో పశ్చిమ తీరంలో ఏ ప్రవాహం ప్రవహిస్తుంది? కాలిఫోర్నియా ప్రవాహం. ఉత్తర పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం పశ్చిమ దిశలో ఉన్న ఏ తీరాన్ని చేరుతుంది? ఫిలిప్పైన్స్ తీరాన్ని చేరుతుంది. కాలిఫోర్నియా ప్రవాహం ఏ రకమైన ప్రవాహం? శీతల ప్రవాహం. కాలిఫోర్నియా ప్రవాహం ఏ ప్రవాహంతో కలుస్తుంది? భూమధ్యరేఖ ప్రవాహంతో కలుస్తుంది. దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం ఏ రకమైన ప్రవాహం? ఉష్ణ ప్రవాహం. దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం ఏ పవనాల ప్రభావం వల్ల ఏర్పడింది? ఆగ్నేయ వ్యాపార పవనాల ప్రభావం వల్ల ఏర్పడింది. దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం ఏ ప్రాంతంలో రెండుగా చీలుతుంది? న్యూ గినియా వద్ద. దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం యొక్క ఉత్తర శాఖకు గల పేరేంటి? భూమధ్యరేఖ ప్రతి ప్రవాహం. దక్షిణ పసిఫిక్ భూమధ్యరేఖ ప్రవాహం యొక్క దక్షిణ శాఖకు గల పేరేంటి? తూర్పు ఆస్ట్రేలియా ప్రవాహం. భూమధ్యరేఖ ప్రతి ప్రవాహం ఏ రకమైన ప్రవాహం? ఉష్ణ ప్రవాహం. క్యురోషియో ప్రవాహం ఏ రకమైన ప్రవాహం? ఉష్ణ ప్రవాహం.
తైవాన్ నుండి బేరింగ్ జలసంధి వైపు ప్రవహించే ప్రవాహం ఏది? క్యురోషియో ప్రవాహం. ఒయాషియో ప్రవాహం ఏ రకమైన ప్రవాహం అంటే శీతల ప్రవాహం. ఒయాషియో ప్రవాహానికి మరొక పేరేంటి? కురైల్ శీతల ప్రవాహం అని పేరు. ఆర్కిటిక్లోని శీతల జలాన్ని పసిఫిక్లోకి రవాణా చేసే ప్రవాహం ఏది? ఒయాషియో ప్రవాహం. పెరు ప్రవాహంనకు మరొక పేరేంటి? హాంబోల్ట్ ప్రవాహం. ఇది శీతల ప్రవాహం. ప్రతి ప్రవాహం లేదా ఎల్ నినో ఏ ప్రవాహం? ఉపరితల ఉష్ణ ప్రవాహం. ఇక్కడ ఉత్తరం నుండి దక్షిణ వైపు ఈ ఎల్ నినో అనేది ప్రవహిస్తుంది. పెరు తీరం వెంట ప్రవహించే ప్రవాహం ఏది? ప్రతి ప్రవాహం లేదా ఎల్ నినో ప్రవాహం పెరు తీరం వెంట ప్రవహిస్తుంది. భారతదేశ ఋతుపవన వ్యవస్థను ప్రభావితం చేసే ప్రవాహం ఏది? ప్రతి ప్రవాహం లేదా ఎల్ నినో. తూర్పు ఆస్ట్రేలియా ప్రవాహం, దీనినే ఉష్ణ ప్రవాహం అంటున్నాం. ఇది ఉష్ణ ప్రవాహ వర్గానికి చెందింది. ఏ ప్రాంతంలో రెండుగా చీలుతుంది? ఈ తూర్పు ఆస్ట్రేలియా ప్రవాహం ఆస్ట్రేలియా తీరం వద్ద రెండుగా చీలుతుంది. పశ్చిమ పవన ప్రవాహం శీతల ప్రవాహం అంటున్నాం. ఇది ఏ ఏ తీరాల మధ్య పశ్చిమం నుండి తూర్పుకి ప్రవహిస్తుంది? టాస్మానియా దక్షిణ అమెరికా తీరంల మధ్య. టాస్మానియా దక్షిణ అమెరికా ఈ తీరాల మధ్య పశ్చిమ పవన ప్రవాహం అనేది పశ్చిమం నుండి తూర్పు ప్రవహిస్తుంది. హిందూ మహాసముద్ర ప్రధాన ప్రవాహాలు ఎన్ని? రెండు. ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్, నైరుతి ఋతుపవన డ్రిఫ్ట్. ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్ ఏ ఋతుపవనాల వల్ల ఏర్పడుతుంది? ఈశాన్య ఋతుపవనాల వల్ల ఏర్పడుతుంది. ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్ ఏ ఏ డిగ్రీల అక్షాంశాల మధ్య ప్రవహిస్తుంది? రెండు డిగ్రీల నుండి ఎనిమిది డిగ్రీల దక్షిణ అక్షాంశాల మధ్య ఈ ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్ అనేది ప్రవహిస్తుంది. ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్ ఏ ఏ ప్రాంతాల మధ్య ప్రవహిస్తుంది? జాంజిబార్ నుండి సుమత్రా దీవి వరకు ప్రవహిస్తుంది. ఈశాన్య ఋతుపవన డ్రిఫ్ట్ ఎక్కడ రెండుగా చీలుతుంది? అరేబియా వద్ద. ఒక పాయ ఎర్ర సముద్రంలోకి వెళుతుంటే మరొక పాయ సోమాలియా తీరం వెంబడి భూమధ్య రేఖను దాటుతుంది. నైరుతి ఋతుపవన డ్రిఫ్ట్ అనేది డ్యాష్. ఈశాన్య ఋతుపవనాలు పూర్తిగా తిరోగమనం చెంది వేసవిలో నైరుతి ఋతుపవనాల మూలంగా ఏర్పడిన వెచ్చని ప్రవాహం ఈ నైరుతి ఋతుపవన డ్రిఫ్ట్ అనేది. దక్షిణ హిందూ భూమధ్య రేఖ ఉష్ణ ప్రవాహం ఏ ఏ తీరాల మధ్య ప్రవహిస్తుంది? ఆస్ట్రేలియా, ఆఫ్రికా తీరాల మధ్య ప్రవహిస్తుంది. దక్షిణ హిందూ భూమధ్య రేఖ ఉష్ణ ప్రవాహం ఎక్కడ రెండుగా చీలుతుంది? మడగాస్కర్ వద్ద.
సముద్ర వనరులు యొక్క ఉపయోగం ఏంటి? ఆహారము, రవాణాగా, ఖనిజాలు మైనింగ్ కోసం, చమురు నిల్వల కోసం, జంతు సంబంధ జీవరాశుల పరిశీలనకు ఈ సముద్రాలు అనేవి ఉపయోగపడుతున్నాయి. ప్రపంచ మొత్తం పోషకాలలో ఎంత శాతం సముద్ర చేపల నుండి లభిస్తున్నాయి? పదహారు శాతం. సాల్మన్ చేపల ఉత్పత్తికి ప్రసిద్ధి పొందిన ప్రాంతం ఏది? అలస్కా ప్రాంతం. ట్యూనా చేపల ఉత్పత్తికి ఎక్కడ ఎక్కువ ఉత్పత్తి అనేది జరుగుతుంది? తూర్పు పసిఫిక్ ప్రాంతంలో ట్యూనా చేపలు అనేవి ఎక్కువ దొరుకుతున్నాయి. చేపల ఉత్పాదకత అధికంగా ఉన్న దేశం ఏది? చైనా. ఈ చైనా అనేది ప్రపంచ ఉత్పత్తిలోనే మూడో వంతు కలిగి ఉంది చేపల ఉత్పాదకతలో. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ జియోగ్రఫీ ఫస్ట్ ఇయర్లో ఐదవ పాఠంలో నాలుగో భాగానికి సంబంధించి యాభై బిట్స్ అనేవి పూర్తి చేసుకోవడం జరిగింది. రేపటి ఐదో భాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక యాభై బిట్స్ అనేవి మనం నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.